Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా స్వామివారి ఇలవేల్పు కొలువైనటువంటి తిరుమలలో చాలా దురదృష్టకరమైన పరిస్థితి. మరి భక్తులు అనుకోకుండా ఈ తొక్కిసలాటలో ఏదైతే ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి అమితమైన భక్తో ఏమో కానీ మొత్తానికి తొక్కిసలాటలో కొంతమంది మరణించడం జరిగింది. ఇంకొంతమంది అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో అసలు తప్పు ఎవరిది, ఎవరి వైఫల్యం వలన ఈ విధంగా ఇటువంటి పరిణామం చోటు చేసుకుంది అనేది ఈరోజు మనతో విశ్లేషించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, చాలా దురదృష్టకరమైన ఘటన ఏదైతే ఆరుగురు మరణించడం, మళ్ళీ కొంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. సో అసలు ఈ తప్పు ఎక్కడ జరిగిందంటారు?
మొట్టమొదటిగా చనిపోయిన ఆరుగురికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియచేద్దాము అందరి సాక్షి.
తప్పకుండా.
అలాగే ముప్పై రెండు మంది హాస్పిటల్ నుంచి ప్రాథమిక చికిత్స అనంతరం బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు పన్నెండు మంది, ఇంకొక నలుగురు రెండు హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నారు. వారు తొందరగా కోలుకోవాలని ఆశిద్దాం. శ్రీవారి దయవల్ల వారు తొందరగా కోలుకుంటారని కూడా ఆశిద్దాం. తిరుపతి చరిత్ర మీకు చూసుంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఎలాంటి దుర్ఘటన జరగలేదండి.
అవును,
వందల సంవత్సరాల చరిత్రలో ఎలాంటి దుర్ఘటన జరగలేదు. ఈ విధంగా దేవుడి దర్శనం కోసం వెళ్తుంటే కారు ప్రమాదాల్లోనూ వాటిలోనూ బస్సు యాక్సిడెంట్ చాలాసార్లు చూసాం అది.
సర్వ సహజంగా జరుగుతూ ఉంటాయి అవి.
కానీ ఈ విధంగా ఒక స్టాంపేడ్ స్టాంపేడ్ జరిగి చోట అనేది అది బాధాకరం, దురదృష్టమైన సంఘటన, దుఃఖకరమైన సంఘటన. తప్పొప్పుల గురించి చెప్తే నిన్న రాత్రి చైర్మన్ నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, నేను ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చాను, తగిన జాగ్రత్తలు తీసుకోండి, పోలీసులను కూడా పిలిపించి ఆయన అందరికీ చెప్పడం జరిగిందని చెప్పి ఆయన స్పష్టంగా చెప్తే, ఇవాళ పొరపాటు జరిగిందంటే అక్కడ కార్యనిర్వాహక వ్యవస్థలో ఉన్న కింద వ్యక్తుల దగ్గర నుంచి మిగతా వాళ్ళు చాలా నిర్లిప్తంగా ఉన్నారని అర్థమవుతుంది. నాకు అర్థం కాని సమస్య ఏంటంటే కొన్ని విషయాల్లో సరే పాత ప్రభుత్వం చేసిన కొత్త దాన్ని కొనసా కొనసాగిస్తున్నాను. వైకుంఠం, మనం వైకుంఠం ద్వారా వెళ్ళామంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతామండి?
అవును,
ఆఖరి దశ నది
కరెక్ట్.
చూసుంటారు. వైకుంఠ ఏకాదశిలో పవిత్రమైన రోజుగా భావించి ఆ రోజు అనుకున్న దానికి ఆ వైకుంఠ ద్వార దర్శనం అని పెట్టారు. సంతోషం. కానీ దానిలో డెబ్బై వేల టికెట్ల చొప్పున రోజుకి ఇస్తానని నిర్ణయించుకుని రోజు ఏడు లక్షల మంది భక్తులు. దానిలో ఇరవై వేల టికెట్లు ఆన్లైన్లోను, యాభై వేల టికెట్లు తిరుపతిలోను ఇవ్వటాన్ని నిర్ణయించారు. ఈ యాభై వేల టికెట్లకి తొమ్మిది కేంద్రాలు, ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది కేంద్రాలు పెట్టి ఒక్కొక్క కేంద్రంలో పది కౌంటర్లు పెట్టారు. అంటే దాదాపు తొంభై, పైగా పక్కన ఇంకో డెస్క్ ఏదో ఏర్పాటు చేసాం, తొంభై నాలుగు తొంభై నాలుగు కౌంటర్లు.
అవును,
అసలు అంత జరగాల్సిన అవసరం లేదండి. దీని నివారణ కూడా మనం చెప్పొచ్చు. అంటే వాళ్ళు అయిపోయిన తర్వాత నివారణ చెప్తాం. ముందు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో కేంద్రాలు ఓపెన్ చేయొచ్చు. చాలా చోట్ల తిరుపతి దేవస్థానం నిర్వహించే దేవాలయాలు ఉన్నాయి, అక్కడ మనుషులు కూడా ఉన్నారు. ఒక మనిషిని అక్కడ పెడితే సరిపోద్ది.
అవును.
హైదరాబాదు, నిజామాబాద్, వరంగల్, చెన్నై, బెంగళూరు, సేలం దగ్గర కూడా పెట్టాలి. ఎందుకంటే తమిళనాడు భక్తులు కూడా చాలామంది ఉన్నారు అక్కడ, మిగతా వాళ్ళు ఢిల్లీలో కూడా పెట్టండి. అందువలన టిక్కెట్లు అనేది అలా చేస్తే చాలా తక్కువ ఇబ్బంది లేకుండా ఉండేది. ఒకే చోట పెడతాం అనేది. ఎనిమిదో తారీఖు ఉదయం ఐదు గంటలకి రావాల్సింది, ఎనిమిదో తారీఖు తర్వాత ఓపెన్ అవ్వాల్సింది ముందే ఓపెన్ అవటం, ముందే ఓపెన్ అవటం, అందులో పార్ట్లోకి పదో పార్ట్లోకి అలౌ చేయటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏదైతే వారు చెప్తున్న కళ్ళు తిరిగి పడిపోయిన అమ్మాయిని ఒకళ్ళు తీసుకెళ్ళారు, రెండో అమ్మాయి కూడా కళ్ళు తిరిగి పడిపోతే వాళ్ళని తీయటానికి ఇటంతా రష్ ఉన్నారు.
అవునవును
అటు గేట్ ఓపెన్ చేసేటప్పుడు గేట్ ఓపెన్ చేస్తున్నారా వీళ్ళు వెళ్ళిపోతున్నారని తొక్కిసలాట జరిగిందని అక్కడ మహిళలతో సహా, నేను I'm not trying to protect T T D officials or somebody else, వాళ్ళ గురించి నేను చేయట్లేదు. కానీ వాళ్ళు దెబ్బతిన్న వాళ్ళు, సోత పడిపోయిన వాళ్ళు ఇన్స్టెంట్గా వాళ్ళకేం ఆలోచించుకుని చెప్పేసి తీరిక ఉండదండి.
అవునవును.
వచ్చి మాట్లాడుతుంటే ఇది లోపం అనేది వీళ్ళు కూడా అత్య పోలీ ఇక్కడ ఏదైతే భక్తులు వచ్చి ఈ తోపిడి లోపం ఉంది, అత్యధిక లోపం పోలీసులు దాన్ని కూడా చెప్పారు. టికెట్లు వాళ్ళకి సరైన గైడెన్స్ ఇవ్వలేదు. రెండోది, ఇది బాధాకరమైన సంఘటన, పోలీసుల యొక్క లోపం అత్యధికంగా కనపడుతుంది.
ఓకే
అక్కడ సంబంధిత అధికారి డిఎస్పీ గారు లేరంటండి.
ఓకే.
తర్వాత ఆఫర్ యాజ్ పర్ అక్కడికి వచ్చిన సమాచారం లేరు.
విధుల్లో ఉండాల్సిన వ్యక్తి లేరు,
ఇప్పుడు ఎస్పీనో లేదా కమిషనో ఐజీపీనో డీజీపీనో సీఎం వచ్చి కూర్చో, డిప్యూటీ సీఎం అక్కడ కూర్చుంటారా?
కూర్చోరుగా.
వాళ్ళకి నైతికమైన బాధ్యత ఉంటుంది చీఫ్ మినిస్టర్కి, పైగా డిప్యూటీ తిరుపతి ఎమ్మెల్యే కూడా అక్కడ పార్టీకి సంబంధం డెఫినెట్గా ఉంటుంది, కానీ నైతికమైన బాధ్యత.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి. అవునవును. అవును.
అలాగే చైర్మన్ గారికి కూడా నైతికమైన బాధ్యత ఉంది. ఎందుకంటే స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన తర్వాత కింద వాళ్ళు పాటించలేదంటే ఇప్పుడు అందరూ చైర్మన్ గారిని తిడతా ఉన్నారు.
అవును.
ఆయన స్పష్టంగా ఒక మంచి నిర్ణయాలు కొన్ని తీసుకున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుని దాన్ని అనుసంధానం చేసి ప్రతి భక్తులు ఎలా రావాలని సమయం తగ్గించేది. ఇంకా వచ్చిన తర్వాత కార్యాచరణ కనీసం మూడు నెలలు పడుతుంది.
కరెక్ట్. అవును.
అలాగే తిరుపతి తిరుమల పైన కొండ మీద ఏ ఒక్కటి రాజకీయం మాట్లాడినా ఇంకో దిక్కుమాల మాటలు మాట్లాడినా తీసుకెళ్ళి లోపలేసేమన్నారు. కేసు పెట్టిలో చాలా మంచి నిర్ణయం.
మంచి నిర్ణయమే కదా అది.
అలాగే అన్నం కానీ తర్వాత ఈ కల్తీలు కానీ అవన్నీ బాగా చేస్తున్నారు. ఇది దురదృష్టకరం. కానీ ఒకటి ఏంటంటే my humble request, దయచేసి వారు ఇలాంటి మిగతా నిర్ణయాల మీద కూడా సమయం లేదనుకోండి, మనం ఉందే మీరైనా మేమైనా మీరు చేయగలం.
అవును.
ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే కొంత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుంటే మంచిది.
ఇంకొకటి కూడా దయచేసి అక్కడ గమనించాల్సింది అవసరం ఉంది. అక్కడ గదుల విషయంలో కూడా ఒక ఒక భక్తుల మనోభావాలు, ఇవాళ సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఈ వీడియో వారు కూడా పంపిస్తే పంపించండి.
హ్మ్.
ఎందుకంటే భక్తుల యొక్క ట్రీట్ చేసే విధానం మాత్రం బాగాలేదండి చాలా చోట్ల. కొంతమంది బాగానే ఉంటారు, వాళ్ళ గదుల కోసం దెబ్బడిగా వెళ్ళు అని ఎంత ఏందండి ఇది, ఏంటిది?
హ్మ్.
వాళ్ళకి అది సర్వీస్ ఇండస్ట్రీస్లో సర్వీస్ చేసుకోవాలి, అది ఉంటుంది. లేని పక్షంలో ఏం చేయాలండి? దైవనామ స్మరణతో సాగే దాంట్లో భక్తిభావంతో సేవ చేయాలి.
స్మరణం. హ్మ్.
ఈ రెండు లేకపోతే దేనికంటా నేను
అవునులెండి.
అందరిని అట్లేదు, మారాలండి.
అవును.
దయచేసి ఒక భక్తిభావంతో వచ్చినప్పుడు ఏంటి చిరాకు ఏందండి ఇది, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, అందరూ ఎక్కేస్తుంటారు మా
అదే కదా సార్, ఎవరికి ఎంత ఇబ్బంది ఉన్నా మెంటల్గా ప్రిపేర్ అయితేనేగా మీరు ఆ జాబ్లో కూర్చునేది.
అది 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 ఒక రెండు కాదు. అందువలన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు దివంగతులైన కేటా ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
ప్రాణాలను తిరిగి తీసుకురాలేం అనేది ప్రతి ఒక్కరు మాట్లాడేదే, మనం కొత్తగా మాట్లాడేది. కానీ నేను చెప్తున్నాను, వారికి వాళ్ళు భయ వాళ్ళు ప్రమాదం వశాత్తు అంటే మిగతా వీళ్ళు చేయు అసమర్థత వల్ల జరిగిన విషయం.
అవును.
దానికి పోలీసులు ముఖ్యమైన బాధ్యత పోలీసులదే, నేను మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
వాళ్ళు చేయాల్సింది వాళ్ళకి ఉద్యోగం కూడా ఇవ్వాల్సింది వాళ్ళ కుటుంబానికి. అదేంటంటే ఖచ్చితంగా ఇవ్వాల్సింది.
హ్మ్.
ఎందుకంటున్నానంటే హిందూ దేవాలయ సంస్థలు అన్య మతస్థులు అనేక మంది దేవాలయాల్లో కూడా పనిచేస్తున్నారు.
చేస్తున్నారుగా.
ఇవాళ నా దానికి ఒక లౌకికవాదంతో ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తే వాళ్ళ ఇష్టం, కానీ నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా గుండె చేతుల మీద తెలుసుకోవాలి.
హ్మ్.
నేను అభ్యుదయవాది కింద ఒక హేతువాద దృక్పథంతో ఉంటాను. వెంకటేశ్వర స్వామి గారు మా కుటుంబ దైవంగా ఖచ్చితంగా ఆరాధిస్తాం, అది వేరే సంగతి.
అవును.
కానీ నేను చెప్తున్నాను, అన్య మతస్థులు ఎవరైతే దేవాలయాల్లో పనిచేస్తున్నారో వాళ్ళని తీసేయమంటున్నా, తొలగి తొలగించడం కాదు, వాళ్ళు పట్టుకోడు కాదు, వేరే డిపార్ట్మెంట్ చర్చీలు ఉన్నాయి కాదు, చర్చీలని ఏదైతే డబ్బులతో నడుస్తున్న చర్చీలు మసీదులను కూడా ఈ మన ప్రభుత్వం ఏదైతే దేవాలయాలు పర్యవేక్షణ చేస్తుందో అలాంటి పర్యవేక్షణ తీసుకురావాల్సిందే, చేయాల్సింది.
బదిలీ చేయమన్నారు వాళ్ళని. హ్మ్. అట్లాగే మానిటర్ ఆ విధంగానే హ్మ్.
ఏ ఏ ఎందుకనండి, ఎందుకు తీసుకురాకూడదు అంటే వీళ్ళని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తాం, వాళ్ళకి కుదరదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా దేవాలయాలు తీసేసుకుని మీరు ఆ మహంతులకు ఇచ్చేయండి, పూజారులకు ఇచ్చేయండి, ధర్మకర్తలు వాళ్ళు చూసుకుంటారు. ఏంటి ఇది?
హ్మ్.
తిరుపతి దేవాలయంలో వంద సంవత్సరాల నుంచి ఏం జరిగింది? ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు వేసి ఈ ఐటమ్ సౌకర్యాలు కల్పించారు.
అవును. అవును.
సమానమైన ప్రాతిపదిక కనీసం ఆ విఐపీలు మినహాయించి మిగతా వాళ్ళకన్నా ఇస్తున్నారు.
దర్శన భాగ్యం కలుగుతుంది.
ఏదో కులం కులం పేరు మీద అహంకారం చూపించే పరిస్థితి లేదండి అక్కడ.
అవును.
ఇది ప్రజాప్రభుత్వంలో చాలామంది బయలుదేరి మళ్ళీ మనుధర్మ శాస్త్రం ప్రకారం అస్సాం ముఖ్యమంత్రి చెప్పినట్టు శూద్రులు పై కులాలకు సేవ చేయటం కింద బతకాలరా బాబు వీళ్ళు ఏదో ఏదో జాతి కింద ఇంకొకళ్ళు, ఇది తప్పండి.
హ్మ్. అవునవును.
ఇది ఇది ప్రభుత్వంలో లేదు.
రైట్.
అందువల్ల నా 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 హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మనం దీన్ని కొన్ని చేసుకుంటా వాళ్ళని ఆ వివిధ డిపార్ట్మెంట్లు, అది కాకపోతే వేరే డిపార్ట్మెంట్ బదిలీ చేసుకుని ఒక మసీదులో వచ్చి హైందవ ధర్మం హోం హోం అని తీసుకుంటా మసీదులో పనిచేస్తారు, లోపల ఆఫీసులో వేరు.
హ్మ్. అవును.
అలా ఖాళీ అయిన ఉద్యోగాలు ఎలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని కూడా కోరుతున్నాను. ఈ ఆరుగురు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి, ఆధారపడి ఉన్న వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి ఉద్యోగం కూడా ఇవ్వాలి.
రైట్.
పాతిక లక్షలు ఏంది కొంతవరకు సోలేస్ అండి, పాతిక లక్షలు ఎక్కువ తక్కువ కొంత తక్కువ అని that different.
అవును.
వీళ్ళకి ఆధారం కూడా ఉంటుంది కాబట్టి ఇవ్వాలని కోరుకుందాం. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా తప్పనిసరిగా చర్య తీసుకోవాలని అన్ని చోట్ల ఇది
అలాగే ఇప్పుడు బాధ్యత రాహిత్యంగా ఉన్న వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవాలి.
ఇవాళ వన్ నైంటీ ఫోర్ ఇవాళ రోజా గారు ఆరోపించారు, మనం మాట్లాడక్కర్లేదు. ఖచ్చితంగా వన్ జీరో ఫైవ్ సెక్షన్ ఏదైతే అల్లు అర్జున్ గారి మీద ఏది పెట్టారో దీనికి దానికి ఈక్వేట్ చేయలేము. అది కాకపోయినా ఇంకోటన్నా జవాబుదారీతనం పెరగాలి. రేపొద్దున ఇంకోసారి ఇలా జరిగే పరిస్థితి వస్తే భయపడే పరిస్థితి రావాలి.
అవును.
అందువలన గోహెడ్ నాయుడు గారు మీ చర్యలు మీరు తీసుకోండి. డెఫినెట్గా ఏదైతే ఉన్నారో మీరు ముందుకు తీ దాంట్లో ఇంకా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. వచ్చి ఇంకా మూడు నాలుగు నెలలు కూడా కాలేదు కాబట్టి మినిమం ఆరు నెలలు పడుతుందండి ప్రభావం చూపిస్తానికి.
అవును. ఇదంతా ప్రక్షాళన చేయాలి, మొత్తం కొత్త సంస్కరణలు తీసుకురావాలన్నా.
రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తున్నాను, జా కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు మీకు జవాబుదారితనం మీకు ఉంటుంది, కానీ ముందర సరిచేయమని చెప్పి కోరుతా ఉన్నాను వ్యవస్థని. ఆ జవాబుదారితనం మీలో ఉన్న జవాబుదారితనం కూడా కింద కొంతమంది ఎంప్లాయీస్ ఉండట్లేదు. వాళ్ళు సరైన మెరుగైన సౌకర్యాలు కల్పించండి.
రైట్.
అదృష్టం ఈ కల్తీలు గిల్తీలు ఆగిపోయినాయి.
అవును.
నాయుడు గారు వచ్చిన తర్వాత కానీ కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాతం కల్తీ కల్తీ అనుకోండి, ఈ ఇది ఏదైతే ఉందో అది బాగుండాలని, తిరిగి శ్రీవారి యొక్క ప్రతిష్టకి ఏమాత్రం భంగం కలగకుండా ఆ దేవాలయం యొక్క పవిత్ర అలాగే నిలిచిపోవాలని ఆశిస్తాం.
Right sir.